శ్రీ సత్యసాయి జిల్లా రొళ్ల మండల MPDOపై వైసీపీ నాయకుడు, మాజీ M.P.P భర్త విజయరంగే గౌడ్ దౌర్జన్యానికి దిగాడు. M.P.D.O నాగేశ్వరశాస్త్రి మండల పరిషత్తు కార్యాలయంలో విధుల్లో ఉండగా బకాయి బిల్లులు వెంటనే చెల్లించాలని విజయరంగే గౌడ్ వాగ్వాదానికి దిగాడు. ప్రస్తుతం సర్వసభ్య సమావేశం నిర్వహించేందుకు వీలు కాదని, కొత్త ఎంపీపీ ఎన్నికయ్యాక నిర్ణయం తీసుకుంటామని సమాధానమిచ్చి వెళుతుండగా విజయరంగే గౌడ్ దుర్భాషలాడుతూ తనని వెనుక నుంచి తోసేశాడని ఎంపీడీఓ తెలిపారు. ఘటనపై బాధితుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దాడికి పాల్పడిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ఇతర ఉద్యోగులు కోరారు.
విజయరంగగౌడ్ అనే వ్యక్తి నా కార్యాలయం నందుకు వచ్చి తనకు బిల్లులు చెల్లించవలసిన పెండింగ్ పాత ఉన్నాయని, అవి వెంటనే చెల్లించాలని కోరినారు. అయితే అవి ఇప్పుడు చెల్లించడానికి వీలు లేనందువల్ల, ఎందుకంటే జనరల్ బాడీ లేదు కాబట్టి తర్వాత చెల్లిస్తామని తెలియజేయడం వల్ల వాగ్వాదం పెట్టుకుంటుంటే నేను బయటకు వచ్చేసాను. లేచిన రూమ్లో నుంచి నా వెనకాలనే వచ్చినటువంటి అతను నా పైన తీవ్ర దుర్భాషలాడుతూ నా పైన దాడికి ప్రయత్నించడము, నన్ను కిందికి తోయడము జరిగింది. దీనిపైన తదుపరి చర్యలు తీసుకోవాల్సిందిగా మన ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది.
సార్ ఛాంబర్లోకి వచ్చి రంగయ్య గౌడ్ అని ఆయన చాలా దుర్భాషలాడుతూ వచ్చి మీద పడినాడు సార్ మీద. అంతలో సార్ బయటకు వచ్చి ఇంకా మేము ప్రొసీజర్ చూసుకొని చేస్తాం ఏదైనా అనేది అన్నాడు. అంటే ఆయన ఏదో బీగాలు ఇవ్వండి, మా ఏంటో సామాన్లు ఉన్నాయి అన్నాడు. అటెందుకు చెప్తాను తీసుకొని అంటే ఇప్పుడే చెప్పు తన్నేకి వచ్చి అట్లే మీద పడి దుబ్బినాడు. తర్వాత నేను కారులోంచి దిగి పట్టుకోవడం వల్ల దాడి ఎక్కువ చేయలేకపోయినాడు.
ఈరోజు రోళ్ళ ఎంపీడీఓ గారిపై జరిగిన దాడి చాలా హేయకరమైనది. సో భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే నిందితునిపైన కఠినమైన చర్యలు తీసుకొని ఉద్యోగస్తులకి న్యాయం చేయాలి.